ఢిల్లీ ఎయిమ్స్‌లో సీతారాం ఏచూరికి వైద్యం కొనసాగుతోంది. ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగానే ఉన్నట్లు ఎయిమ్స్ వైద్యులు తెలిపారు. ఆగస్టు పంతొమ్మిదిన సీతారాం ఏచూరి ఢిల్లీ ఎయిమ్స్లో అడ్మిట్ అయ్యారు. లంగ్స్ ఇన్ఫెక్షన్తో ఆయన బాధపడుతున్నట్లు డాక్టర్స్ వెల్లడించారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏంటి అన్న వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్.
జ్యోత్స్న, సీతా సిపిఎం జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి గత రెండు రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. లంగ్స్ సంబంధించిన ఇన్ఫెక్షన్స్ తోటి సీతారాం ఏచూరి బాధపడుతున్నారు. ఆయనకు న్యూమోనియా అనేది కూడా అటాక్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో ఆగస్టు పంతొమ్మిదో తారీఖున ఆయనను ఎయిమ్స్ లో చేర్పించారు. అయితే ఇప్పటికీ ఇంకా చికిత్స అనేది కూడా కొనసాగుతుంది. క్రమంగా ఆరోగ్య పరిస్థితి అనేది కూడా మెరుగవుతుందని చెప్పేసి ఆయన సహచరులు, అదేవిధంగా పార్టీకి సంబంధించిన నేతలు కూడా చెప్తున్నారు. ఆ ఇరవయో తేదీన సీతారాం ఏచూరిని జనరల్ వార్డుకి షిఫ్ట్ చేసినట్లుగా కూడా వైద్యులు ప్రస్తుతం చెప్తున్నారు. ఇంతకుముందే పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలతో మాట్లాడి మాట్లాడాము. అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని చెప్పి ఏదైతే వార్తలు వస్తున్నాయో అందులో ఎటువంటి నిజం కూడా లేదు. ఆ పంతొమ్మిదో తారీఖున తీవ్రమైన లంగ్ ఇన్ఫెక్షన్ న్యూమోనియా తోటి ఆయన ఎయిమ్స్ లో చేరారు. ఒకే రోజు ఆయన ఐసీయూలో ఉన్నారు. ఆ తర్వాత ఆయనను జనరల్ వార్డుకు షిఫ్ట్ చేశారు. అయితే లంగ్స్ లో ఇన్ఫెక్షన్ పెరగడంతో ఆ ఆయనను ఆయనకు చికిత్స అనేది కూడా అందిస్తున్నట్లుగా కూడా వైద్యులు కూడా చెప్తున్నారు. అవసరాన్ని బట్టి ఆయనను ఐసీయూకు తరలించి చికిత్స అనేది కూడా అందిస్తాం. ప్రస్తుతానికైతే ఆ ఇటు ఐసీయూ నుంచి జనరల్ వార్డుకు షిఫ్ట్ చేసినట్లుగా కూడా చెప్తున్నారు. అయితే ఏచూరి ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు పార్టీకి సంబంధించిన నేతలు వాకప్ కూడా చేస్తున్నారు. పార్టీకి సంబంధించిన నేతలు బృందాకారత్, ప్రకాష్ కారత్ తో పాటు ఇతర నేతలు కూడా వైద్యులను అడిగి తెలుసుకుంటున్నారు. అయితే ఇటీవలే సీతారాం ఏచూరికి కంటి శుక్లానికి సంబంధించిన శస్త్రచికిత్స అనేది నిర్వహించారు. అది అయినా కొద్ది రోజులకే ఆయన ఈ నిమోనియా తోటి కూడా బాధపడుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద కూడా ఆ ఒకటి రెండు రోజుల్లో ఆయన ఆరోగ్య పరిస్థితికి సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలంటే కూడా వెల్లడిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికైతే అభిమానులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా ఇటు వైద్యులు కూడా చెప్తున్నారు. జోస్.